హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాలుగో శుక్రవారం అండి, శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం అన్నమాట. ఈరోజు ఇంకా వ్రతం చేసుకుందామని చెప్పేసి నెల నుంచి ఒకటే జ్వరం అండి. జ్వరము నొప్పులతో అసలు ఫస్ట్ రెండో శుక్రవారం చేసుకోలేదన్నమాట. ఇక అలాగని చెప్పేసి బయట వర్షం చూసారా, మనం ముగ్గులు వేసుకుంటూనే ఉంటాం, వర్షం బాగా పడుతుందండి. బయట నీళ్ళు చల్లి అలాగో ఇక మనం శుభ్రం చేసుకోవాలి కదా వాకిళ్ళు అవన్నీ అని చెప్పేసి ఇంకా చేసుకున్నాం అనమాట. నాలుగో శుక్రవారం శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం అండి. ఇలా పూజ చేసుకున్నాను. అమ్మవారికి చక్కగా చిన్నగా బాగా అలంకరించుకొని ఇలా చీర కట్టించి, చీర, జాకెటు, తాంబూలం ఇవన్నీ అమ్మవారికి అలంకరించేసుకొని ఇలా పెట్టానండి. ఈరోజు కూడా బాగా జలుబు చేసిందనమాట. అసలు వాయిస్ అస్సలు రావట్లేదు, అస్సలు హెల్త్లో అస్సలు బాగోట్లేదండి. ఎందుకనో ఏమో మరి వాతావరణం గుండా ఇలాగనమాట. చూసారా, చిన్నగా చక్కగా అలంకరించుకున్నానండి ఇలాగ అమ్మవారిని. చూసారు కదా, మా ఇంటి వరమహాలక్ష్మి అన్నమాట. ఇలా పూజ చేసుకున్నాను. ఇలాగ ప్రసాదాలు ఐదు రకాల ప్రసాదాలు చేసానండి. పూర్ణాలు, గారెలు, పులిహోర, దద్దోజనం ఇలా ఐదు రకాలు చేసి ఇలాగనమాట. చూడండి, అమ్మవారు ఆ దీపాల వెలుగులో ఎంతో చక్కగా కూర్చొని ఉన్నట్టే ఉన్నారండి మా పూజ రూమ్లో. ఇలాగనమాట చక్కగా పూజ చేసుకున్నానండి నిదానంగా. పసుపు కొమ్ములతోటి అర్చన చేసుకున్నాను, కుంకుమ అర్చన చేసుకున్నాను. దీపాల వెలుగులో చక్కగా ఉన్నారండి ఈరో ఈసారి అమ్మవారు. టెన్షన్ ఏం పడకుండా మామూలుగా నాకు తోచినంతలో నాకు ఉన్నంతలో ఇలా పూజ చేసుకున్నాను అనమాట. చూడండి, అమ్మవారే వచ్చి మా దేవుడి రూమ్లో కూర్చున్నట్టే ఉన్నారు కదండి. ఇలాగా ఇలా చేసుకున్నానండి. చిన్నగా చక్కగా అలంకరించుకొని మంచిగా పూజ చేసుకున్నాను అనమాట. పువ్వులతోటి ఇలాగ అర్చన చేసుకున్నాను నిదానంగా. మా చుట్టుపక్కల అందరినీ పిలిచి తాంబూలం ఇచ్చానండి. ఒక పదకొండు మంది దాకా అయ్యారు, తాంబూలం ఇచ్చానమాట. ఇవాళ కూడా బాగలేదండి అసలు, ఫుల్ జ్వరము, జలుబు. నా వాయిస్ వింటేనే తెలుస్తుంది కదండి. ఇలాగనమాట పూజ చేసుకున్నాను మెల్లిగా. చాలామంది వచ్చారు కానీ వాళ్ళు వీడియో ఏం తీయలేదండి. నేనే పసుపు పెట్టడం, మళ్ళీ తాంబూలం ఇచ్చుకోవటం కదా, వీడియో తీయలేదన్నమాట. పిల్లలు ఎవ్వరు లేరు తీయటానికి. ఉదయాన్నే ఇలా గడపకు పూజ చేశానండి. పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు ఇవ ఇలా పెట్టేసుకొని ఈశాన్య మూల చెంబుతోటి వాటర్ పెట్టేసుకుంటే శుక్రవారం కదండి, అన్నీ పసుపు కుంకాలతోటి అలంకరించుకుంటే చాలా శుభ సూచకం అన్నమాట. ఇలాగ సాయంకాలం అయ్యేసరికి గుమ్మాల దగ్గర దీపాలు పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. తులసి అమ్మవారి దగ్గర కూడా ఇలా దీపం వెలిగించుకున్నాను, పువ్వులతోటి అలంకరించుకున్నాను, పసుపు కుంకుమ అక్షంతలతోటి అమ్మవారిని అర్చించుకున్నాను. ఇలా పూజ చేసుకున్నాను అనమాట నాలుగో శుక్రవారం. ఇలాగండి. తర్వాత అందరూ వచ్చారండి, తాంబూలం అవన్నీ ఇచ్చేసి ఇచ్చానన్నమాట అమ్మవార్లకి. చక్కగా ఈసారి నిదానంగా చక్కగా పూజ చేసుకున్నానండి. హెల్త్ అస్సలు సహకరించట్లేదండి, అస్సలు బాగలేదన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లోకి రండి, ఓకేనా? ఇలా చేసుకున్నానండి. ఫేస్ చూసారా, అయినా కూడా నీరసంగా ఉంది కానీ బాగా పూజ చేసుకున్నానండి. నా ఫేస్ అనేది వెలిగిపోతుంది చూసారండి. ఇలాగనమాట, ఇలా చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఉంటాను, బాయ్ అండి.